బీడులోని వాన చినుకు పిచ్చి మొలక వేసింది, పాడలేని గొంతులోన పాట ఏదో పలికింది. గుండె ఒక్కటున్న చాలు గొంతు తానే పాడగలదు, మాటలన్నీ దాచుకుంటే పాట నీవే రాయగలవు. రాత రాని వాడి రాత దేవుడేమి రాశాడో, చేతనైతే మార్చి చూడు వీడు మారిపోతాడు మనిషవుతాడు. అరే ఏమైంది, ఒక మనసుకు రెక్కలొచ్చి ఎక్కడికో ఎగిరింది, అది ఏమైంది, తన మనిషిని వెతుకుతూ ఇక్కడొచ్చి వాలింది. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన చెట్టు గోరింటాకు టొమాటోస్తో పోటీ పడిందండి, అంత బాగా పండింది. అబ్బా, నాకైతే మాత్రం ఎంత నచ్చిందో ఏంటి. నాకు డిజైన్స్ అవి కంటే కూడా ఇలా ఎర్రగా పండేస్తుంది అనుకోండి, నాకు చాలా ఇష్టము. అండ్ రెండు కాళ్ళకి రెండు చేతులకి ఎక్కడా గ్యాప్ ఇవ్వలేదండి. ఈరోజు అంతా కూడా మీకు నేను నా చేతుల్నే చూపిస్తానేమో, నాకు అంత ముద్దొచ్చేసాయి. ఎక్కడి నుండో తెచ్చుకోవడమో, లేకపోతే మెహందీ కోన్ ఉంటుంది కదండి అది పెట్టుకోవడమో, లేకపోతే ఇంకోటి, వీటికంటే కూడా మన చేతులతో విత్తనాలు తెచ్చి మొక్క వేసి ఆ మొక్క పెరిగి మనకి ఇలా ఆకులు వచ్చిన తర్వాత మనం తెంపుకొని పెట్టుకుంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్ అండి. నేను ఇలాంటి వాటికి చాలా పడిపోతానండి నిజంగానే. అంటే నాకు పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఈ ఎండుటాకులను చూసినా మురిసిపోతాను, ఈ ఎర్రటి పళ్ళను చూసినా మురిసిపోతాను, అండ్ నా చేతిని చూసినా మురిసిపోతాను. నాకు పిచ్చుంది అనుకుంటానండి కొంతమంది, బట్ నో ప్రాబ్లం, నాకు నిజంగానే పిచ్చుందండి. చిన్న చిన్న వాటికే సంతోషపడిపోవడము, చీటికి మాటికి నవ్వటము, అలా అనేసి అడ్డవైతంగా నవ్వలేండి. అంటే మీకు నా వీడియోస్ చూస్తే అర్థమవుతుందండి, నేను ఎక్కువగా సంతోషంగా ఉండడానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను. అలా అని కష్టాలు లేవు అనుకోకండి, చాలా ఉన్నాయన్నమాట. ఏంటి లైఫ్లో కనుక ఫెయిల్యూర్స్, కష్టాలు ఇలాంటివి ఏవీ లేవనుకోండి, అసలు మన లైఫే ఒక అబద్ధం అయిపోతుందండి. గుర్తుంచుకోవడానికి ఏమీ ఉండదు, వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ ఉండదు. అసలు ఎప్పుడూ సంతోషంగా ఉన్నా కూడా బోరేమోనండి. చేదు రుచి తెలిస్తేనే కదండి తీపి ఎంత బాగుంటుందో అర్థమవుతుంది. ఇక్కడ ఈ డిజైన్ చూసారా, పిచ్చమ్మ డిజైన్ అనమాట ఇది. కానీ ఎంత బాగా పండింది. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారా, 5:30 ఎంత అయ్యిందండి. నేను రాత్రి అయితే అస్సలు పడుకోలేదు, ఎందుకంటే గోరింటాకు పెట్టుకున్నాను కానీ 11 అయ్యేసరికి మొత్తం తీసేసి దాని మీద కొబ్బరి నూనె రాసేసాను. అయినా సరే చిరాకు చిరాకుగా అనిపించింది, కడుక్కోలేదు కదా. నేను నైట్ అసలు ఎప్పుడూ ఉంచుకోనండి.
<laughs> దానికి తోడు మంచానికి కింద బెడ్కి, నెక్స్ట్ చాపకి, అన్నిటికీ మొత్తం అన్నిటికీ అంటించేసానండి. కాళ్ళకి చేతులకి మొత్తం గోరింటాకు. శీతాకాలం అయితే బెడ్ మీద నుంచి లేవబుద్ధి అవ్వదు, కానీ వసంతకాలం వస్తే మాత్రం ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు పువ్వులు కోద్దామా, ఎప్పుడెప్పుడు మేడ మీద తిరుగుదామా, ఎంత హాయిగా ఉంటుందోనండి. అంటే మిట్ట మధ్యాహ్నం అది ఎండాకాలంలో ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు, కానీ తెల్లవారుజామున ఉంటుందండి సమ్మర్లోని. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ కిక్కే వేరండి నిజంగాను. కాకపోతే తొందరగా లేవాలి, తొందరగా లేస్తేనే మనం దాన్ని ఆస్వాదించగలమండి. ఎప్పుడూ ఇల్లు తుడవడము, గిన్నెలు తోమడము, వంట చేయడము, బట్టలు ఉతకడము, ఇవన్నీ పనులు ఎలా ఉన్నా ఇవి తప్పవండి. సో వాటితో పాటుగా ఇలాంటి పనులు చేసామనుకోండి ఎంత ప్లెజెంట్గా ఉంటుందో. అండ్ ఇక్కడ హైలైట్ ఏంటి తెలుసా, నా చేతిని మాట మాటికి రామచిలుకలా చూసుకుంటున్నానండి, అంత అందంగా కనిపిస్తుంది అనమాట. ఆ కలర్ చూడండి ఎంత బాగుందో, నేనే మురిసిపోయానండి 100 సార్లు చూసుకొని. మీకు తెలుసా, ఇలా పండిన గోరింటాకు చేతులతో అరిటాకులో మన చింతపండు పులిహోర చేసుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బా, ఈరోజైతే నేను పులిహోర ఖచ్చితంగా చేస్తానండి. నాకు గోరింటాకు స్మెల్ అంటే అంత ఇష్టం అండి. అండ్ అందులో మా చెట్టు అయితే మరీనండి ఎంత బాగా పండేసిందో అంటే మన చేతులతో వేసుకున్న మొక్క కాబట్టి ఇంకొంచెం ప్రేమ ఎక్కువ ఉందండి. అండ్ ఇక్కడ మందారంతో కూడా నేను పోటీ పడిపోతున్నాను అనమాట. నా చేతి ఎరుపు బాగుందా, నీ ఎరుపు బాగుందా అని. రెండూ అందంగా ఉన్నాయండి, ఎందుకంటే రెండూ మనవే కదా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మంచైనా చెడైనా ఏదైనా సరే ఇది మన Life అండి. సో మనకి ఇచ్చింది, మనకి వచ్చింది భగవంతుడు ఏం సంకల్పించాడో, సో మంచైనా చెడైనా సరే ఎప్పుడైనా దాన్ని మనం తీసుకునే విధానం మీదే ఉంటుందండి. బాధ వచ్చినప్పుడు బాధపడతాము కొద్దిసేపు, ఆ తర్వాత ఏం చేస్తామండి, సంతోషాన్ని వెతుక్కుంటాము. అలా అని సంతోషాన్ని మనుషుల్లో వెతుక్కోవడానికి ప్రయత్నం చేశారనుకోండి, మీరు కొంచెం వెనకబడిపోతారు సంతోషం తీసుకోవడంలో. ప్రేమించటానికైనా సంతోషపడటానికైనా మనుషుల కంటే కూడా వస్తువుల్ని ఎక్కువ ఆశ్రయించారనుకోండి, వస్తువులు అంటే మళ్ళీ కాస్ట్లీ కాస్ట్లీ ఇంకోటి ఇంకోటి అనుకోకండి, నేచర్ని, ఒక మంచి హాబీని, వీటిని కనుక మీ లైఫ్లో ప్రేమించడం స్టార్ట్ చేశారంటే చాలా బాగుంటుందండి. మీతో మీరే లవ్లో పడిపోతారు. అంటే మీరంటే మీకే అంత ఇష్టం వచ్చేస్తుంది, మీరంటే మీకే అంత ముద్దు వచ్చేస్తారు. అంటే మీకు మీరు అస్సలు బోర్ కొట్టరు. ఇంతకంటే సూపర్ లవ్ అయితే నాకు అస్సలు ఎక్కడా కనిపించదండి. ఎందుకంటే నేను మిడిల్ ఏజ్లో ఉన్నాను కాబట్టి నేను టీనేజ్ లవ్ నాకు తెలుసు, పెళ్ళయ్యాక లవ్ నాకు తెలుసు, పిల్లలతో లవ్ నాకు తెలుసు, అండ్ మా పేరెంట్స్ విషయంలో లవ్ నాకు తెలుసు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నాతో నేనే ప్రేమలో పడ్డానండి.
లైఫ్లో ఏ క్యారెక్టర్ మనతో ఎంతసేపు ఉన్నా కూడా మనతో మనం మాత్రం కంప్లీట్గా 24 గంటలు ఉండాలండి. మనకు నచ్చినా నచ్చకపోయినా ఏది ఎలా ఉన్నా సరే మనతో మనం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎవరినైనా సరే మనం ఉండమనలేమండి. ఉండమన్నా కూడా మనం వాళ్ళు లైఫ్లో సగభాగమే ఉంటారు, మిగిలిన సగం మనమే ఉండాలండి. మళ్ళీ మీకు అర్థమవుతుందా? ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మన మీద టైం ఇన్వెస్ట్ చేసుకొని మనల్ని సంతోషింపచేసేలాగో, మన ఏమంటారు మన ఆనందాన్ని వాళ్ళు అంటే మనల్ని మరింత ప్రొటెక్ట్ చేసేలాగా, మన మీదే కంప్లీట్గా కేర్ తీసుకునేలాగా ఎవ్వరూ ఉండరండి. మనల్ని మనమే కేర్ తీసుకోవాలి, మనల్ని మనమే ప్రేమించాలి, మనల్ని మనమే సంతోషపెట్టుకోవాలి. అండ్ ఇవన్నీ ఎలా వస్తాయంటే మీకేమి ఇష్టమో అది ఫస్ట్ మీరు ఆలోచించాలి. మీకు మీ ఫ్యామిలీ సుఖం ఇష్టమా? మీకు మీ ఫ్యామిలీ సంరక్షణ ఇష్టమా? మీ పిల్లల ఎడ్యుకేషన్ ఇష్టమా? మీ హస్బెండ్ తాలూకా ఇంకొంచెం మనసును గెలుచుకోవటం ఇష్టమా? లేకపోతే మీకు ఇంకేమైనా హాబీస్ ఉన్నాయా? ఏమైనా నేర్చుకోవాలనుకుంటున్నారా? ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటున్నారా? కొత్త ఫ్రెండ్షిప్ ఏదైనా చేద్దాం అనుకుంటున్నారా? లేకపోతే ఒక పెయింటింగ్, ఒక డ్రాయింగ్, ఒక గార్డెనింగ్, ఒక కొత్త రకం వంట, ఏదైనా స్టిచ్చింగ్, మీ ఇష్టం అండి. మీరు ఏది నేర్చుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఒక లిస్ట్ అవుట్ చేయండి, చక్కగా రాసుకోండి, టైంని కేటాయించుకోండి, మంచి మంచి ముగ్గులు నేర్చుకోండి. అంటే మీ ఇష్టం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ కూడా హౌస్ వైఫ్ అయినా ఎవరైనా సరే అండి, అంటే వర్కింగ్ ఉమెన్ అవ్వనివ్వండి, హౌస్ వైఫ్ అవ్వనివ్వండి, అసలు హ్యూమన్ బీయింగ్ అంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డైరీ రాయాలండి. ఎంతవరకు అలవాటు లేకపోతే ఇప్పుడైనా రాయండి. అందులో మీ డ్రీమ్స్ ఏంటి, మీకు ఇష్టాయిష్టాలు ఏంటి, మీకు అర్థమవుతుందా అండి? మీకు చిన్నప్పుడు సైకిల్ నేర్చుకోవడం ఇష్టం, ఇంతవరకు నేర్చుకోలేదా? ఇప్పుడు నేర్చుకోండి. మీకు బండి నేర్చుకోవాలని ఉంది, అవ్వలేదు, ఇప్పుడు నేర్చుకోండి. కార్ డ్రైవింగ్ నేర్చుకోండి. లేదు ఏదైనా పాట నేర్చుకోవాలనుకున్నారనుకోండి, అది నేర్చుకోండి. ఒక మంచి ముగ్గు నేర్చుకోండి. ఏంటి నా కాళ్ళ గోరింటాకు అద్దరిపోయింది కదా. అండ్ ఏదైనా చుడిదార్ కానీ, పంజాబీ డ్రెస్ కానీ, లేకపోతే ఇంకేదైనా వేసుకునేది ఏదైనా ఉందనుకోండి, మీకు ఏమైనా డ్రెస్ పలానాది ఇష్టమని ఒకసారి కొనుక్కొని వేసుకోండి సరదాగా, మీకోసం మీరు వేసుకోండి. మీకు అర్థమవుతుందా? మీ హెయిర్ స్టైల్, మీకు లాంగ్ హెయిర్ ఉంది, కొంచెం హెయిర్ కట్ చేయించుకుంటే బాగుంటుంది అనుకోండి, దాంట్లోనే మంచి మంచి ఫ్యాషన్స్ వచ్చాయి, చేయించుకోండి, పర్వాలేదు. అంటే మన బడ్జెట్, మన వాళ్ళ ఇంట్రెస్ట్ ఇవన్నీ పక్కన పెట్టి ఒక్కోసారి మన మీద మనకి ఇంట్రెస్ట్ చూపిస్తే మన లైఫ్లో ఒక కొత్తదనం వస్తుందండి. హ్యాపీ వ్యాలంటైన్స్ డే అంటే అర్థం ఏంటో తెలుసండి, మీకు మీరే గిఫ్ట్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఇవాళ అందరూ కూడా అంత బిజీగా ఉన్నారు. అండ్ పెళ్ళైపోయి పిల్లలుండి ఒక ఏజ్కి వచ్చిన తర్వాత వ్యాలంటైన్స్ డే ఎవరితో జరుపుకుంటామండి? ఎవరితో చెప్పినా కూడా నోటి ద్వారా happy Valentine's day, happy Valentine's day అంటాను తప్పించి అంతకుమించి అందులో ఏమీ లేదు. కానీ మనతో మనం ప్రేమలో పడి ఈ సంవత్సరం మిమ్మల్ని మీరు కొత్తగా ఎలా చూసుకోవాలనుకుంటున్నారు, మీరేం నేర్చుకోవాలనుకుంటున్నారు, మీ ఫ్యామిలీని మరింత బాగా ఎలా చూసుకోవాలనుకుంటున్నారు, ఏమైనా సేవింగ్స్ ఏమైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా, పిల్లలకి ఏమైనా నేర్పిద్దాం అనుకుంటున్నారా, మీరేమైనా నేర్చుకోవాలనుకుంటున్నారా, లేకపోతే ఇంతవరకు కొంచెం రిలేషన్స్లో ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే వాటిని సెట్ చేసుకోవాలనుకుంటున్నారా?
కొత్తగా ఏమైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఫస్ట్ మిమ్మల్ని మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఎంతవరకు లేకపోతే ఒక క్లారిటీ ఇప్పుడైనా తెచ్చుకోండి. ఎందుకంటే Life ఎప్పటికీ కూడా ఆఖరి, ఈరోజే ఆఖరి అన్నట్లుగా ఇచ్చేయకూడదండి. ఇవాళ ఇంతవరకు స్టార్ట్ చేయలేదనుకోండి, నేను ఇక్కడ ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది, కానీ ఇంతవరకు స్టార్ట్ చేయలేదనుకోండి, ఇప్పటి నుండి స్టార్ట్ చేయండి. రేపటి మీద ఆశతో ఈరోజే స్టార్ట్ చేయండి. ఈరోజే మీరు స్టార్ట్ అయ్యారనుకోండి, సో మీకు అర్థమవుతుందండి. అమ్మో! మా స్కూల్లో మళ్ళీ ఏదో స్టార్ట్ చేస్తారు బాబోయ్! వీళ్ళు ఒకరు రోజు ప్రోగ్రామ్సే, వాయిస్ ఓవర్ ఇద్దామంటే అవటం లేదు, ఉదయాన్నే గొంతు పట్టేస్తుంది. ఇదో బాధండి. మీకు మైక్లోకి రావట్లేదు కానీ నాకు పాటలు వేసినా ఏమైనా మోత మోయించినా కూడా నేను <laughs> అటువైపు వెళ్ళిపోతానండి. నాకు ఇదో బుద్ధి ఉందనమాట. నేను 10th class exam రాస్తున్నప్పుడు కూడా దూరం నుంచి నా ఫేవరెట్ సాంగ్ వస్తే కాసేపు అలా వినుకొని మళ్ళీ అప్పుడు వచ్చి ఎగ్జామ్ రాస్తాను. అఫ్కోర్స్ నేను డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చాను అనుకోండి ఆ రోజుల్లో, నో ప్రాబ్లం. అంటే నేను అంత ఈజీగా పాటలకు పడిపోతానండి, నా చిన్నప్పటి నుంచి అంతేను. సో ఇక్కడ ఇంకేం చెప్తున్నామండి, దేవుడికి చక్కగా పూజ చేసుకోండి. అండ్ ఇక్కడ ఈ డ్రెస్ నేనే కుట్టుకున్నాను. ఇది ఒక చీర అండి, పిచ్చి చీర, ఇది గుచ్చేస్తుందండి, కానీ దీన్ని మంచి డిజైనర్గా ముందు వైపు అయితే చాలా బాగా కుట్టాను. మీకు ఆ సైడ్ నుంచి కనిపిస్తుంది కానీ. సో కొత్తవి ఏమైనా నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి, మీ ఇష్టం అండి, ఏదైనా సరే సంతోషంగా ఉండండి. ఇదే నేను చెప్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది ప్రేమికుల రోజండి. సో ప్రేమించటానికి ఏమేం చెయ్యాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ మనందరికీ తెలుసు. మీకు అర్థమవుతుందా? ఎంతవరకు చేసాము, ఏవేవో బాధలు పడ్డాము, కొంత సంతోషంగా ఉన్నాము, కొంతవరకు Life లీడ్ చేసాము, అదంతా ఆ రొటీన్ అంతా ఇప్పుడు చిన్నపిల్లలకో టీనేజర్స్కో లేకపోతే లైఫ్లో సెటిల్ అవుతున్న వాళ్ళకో వాళ్ళకు వదిలేద్దాం, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకు కూడా మన వీడియో ఉపయోగపడుతుంది. బట్ ఎవరి చాయిస్ వాళ్ళదండి. నేనైతే మాత్రం హాబీస్ని ప్రేమించండి, హాబీస్ని మాత్రమే ప్రేమించండి. అఫ్కోర్స్ ఫ్యామిలీ తర్వాతేనండి. ముందు మనతో ఉన్న మన ఫ్యామిలీని ప్రేమించాలి, మన కుటుంబ సభ్యుల్ని మరింత హక్కును చేర్చుకోవాలి. ఎవరైనా పొరపాట్లు చేసినా, మనల్ని బాధ పెట్టినా, ఏదైనా సరే మంచి చెడు జరిగినా సరే అవన్నిటినీ కూడా పక్కన పెట్టి వాళ్ళని మరింత ఆప్యాయంగా దగ్గరికి తీసుకోవాలి. అండ్ ఆ తర్వాత మన హాబీస్ మీద ఫోకస్ చేయాలి. మనకి మనం ముద్దొస్తేనే కదండి మన ఇతరులను ముద్దు చేయగలం. ఇక్కడైతే నా దేవుడి విగ్రహాలు మరింత ముద్దుగా ఉన్నాయండి ఈరోజు. ఇలా చూస్తూ ఈ లైటింగ్లోని నేను దండం పెట్టుకుంటే దేవుళ్ళు వచ్చినట్లే అనిపిస్తుందండి నాకైతే మాత్రం. ఏంటి దేవాలయానికి వెళ్ళిన చెప్పులు అక్కడ ఇప్పాలి, ఇవి ఇక్కడ కొనాలి, టికెట్ తీసుకోవాలి, లోపలికి వెళ్ళాలి, ఆ తర్వాత వెనకాల క్రౌడ్ ఉంటుంది కాబట్టి గాబరా గాబరా పెట్టేసి మళ్ళీ ఇంటి దగ్గర పనులు అనుకొని ఇలా ఎప్పుడో వెళ్ళినప్పుడైనా హడావిడి హడావిడిగా అనిపిస్తుంది నాకు. సో దానికంటే కూడా ప్రతిరోజు అంటే గుళ్ళకి వెళ్తాము, ఇప్పుడంటే వెళ్ళట్లేదులేండి, కానీ ఉంటుంది కదండి ఒక్కొక్క ఫేజ్. సో ఈ మధ్యకాలంలో అయితే వెళ్ళలేదు, ఎప్పుడో కార్తీక మాసంలో వెళ్ళినట్టున్నాను. ఏది ఏమైనా సరే ఇంట్లో మాత్రం ప్రతిరోజు దేవుళ్ళకి ఇలా దండం పెట్టుకోవడం మాత్రం నిజంగా నేను ఏదో పుణ్యం చేసుకున్నానండి ఈ విషయంలో మాత్రం. ఈరోజు మా వారి ఫ్రెండ్ ఒక ఆయన ఎవరో వస్తున్నారన్నమాట, ఎక్కడో పెళ్ళుందంట. సో వాళ్ళ కోసం టిఫిన్లు అయితే ప్రిపేర్ చేశాను. ఇడ్లీ పెట్టాను, దోశలు వేసాను, బొంబాయి చట్నీ చేశాను, పలుకుల చట్నీ చేశాను. ఎందుకంటే వాళ్ళు చెన్నైలో ఉంటారండి. సో ఆయనకి ఇడ్లీ ఇష్టం అన్నారు. నెక్స్ట్ ఏంటంటే పలుకుల చట్నీ, కొబ్బరి చట్నీ అన్నారు కానీ నేను పలుకుల చట్నీ చేశాను. ఈ బొంబాయి చట్నీ మాకు ఇష్టము, మా వారికి మాకును. సో దోశలు కూడా వేశాను. అండ్ పింగాణి కప్స్లో అందరికీ సర్వ్ చేసేసి మళ్ళీ అన్నీ తోమేసి అక్కడక్కడ పెట్టేసి ఆ తర్వాత లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేశాను. ఏంటి పనులు రోజు ఉంటాయండి, వద్దన్నా ఉంటాయి. ఏది ఏమైనా సరే డైలీ షెడ్యూల్లో మాత్రం ఏ మాత్రం మార్పు ఉండదండి. టీలు, కాఫీలు, టిఫిన్లు, స్నాక్స్, ఆ తర్వాత అదేంటది వంట, మధ్యాహ్నం లంచ్, రాత్రికి డిన్నరు, మధ్యలో ఇంకేవో ఇంకేవో అవుతూనే ఉంటాయండి. ఇదంతా కూడా మనం దేన్ని ఆపలేము. దానికోసం ముందుగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది, కట్ చేయాల్సి ఉంటాయి, క్లీన్ చేయాల్సి ఉంటాయి. అండ్ ఇల్లు క్లీనింగ్ ఉంటుంది, బట్టల పని ఉంటుంది, మొక్కల పని అయితే కంపల్సరీ ఉంటుంది. ఇవన్నిటితో పాటుగా మన మీద మనకి కూడా శ్రద్ధ ఉండాలి, మన మీద మనం కూడా టైం పెట్టుకోవాలి, మనల్ని మనం బాగా చూసుకోవాలండి, చాలా బాగా చూసుకోవాలి. అమ్మో వీళ్ళు గున్నా గున్నా మామిడి పాట వేశారు బాబు. అండ్ ఇప్పుడు చూసారా టైం ఎంత అయిందో. మా ఇల్లంతా కూడా ఏంటి, ఇది నా ప్లేస్ అండి, నా ఫేవరెట్ ప్లేస్. అక్కడే నేను ఎక్కువ చదువుతాను, రాస్తాను, టీ తాగుతాను. అండ్ ఇది మన దేవుడి గది. అండ్ ఇక్కడ కూర్చొని నేను ఎక్కువసేపు అయితే దేవుడి స్తోత్రాలు అవి నేర్చుకుని పాడుతూ ఉంటాను. అండ్ ఆ పక్కనే నేను మిషన్ పెట్టుకున్నానండి. నాకు ఈ రెండు కూడా ఇష్టమైన ప్లేస్లు. ఇంచుమించు ఇంట్లో ప్రతి కార్నరు కూడా నాదేనండి. మీకు అర్థమవుతుందా? నేను ఆ బయట కూర్చొని టీ తాగుతాను, అక్కడ ఆక్సిజన్ ప్లాంట్స్ ఉంటాయి. అంటే మన ఇంట్లో ప్రతి ఏదో ఒక పార్టీ నాదని లేదండి. నాకు ఎక్కడ నచ్చితే అక్కడ బాధ అనిపించిందండి ఒక మూలకెళ్ళి కూర్చుంటానండి. సంతోషం వచ్చిందనుకోండి ఇల్లంతా తిరిగేస్తానండి. మీకు అర్థం అవుతుందో లేదనుకోండి, బాధలో ఏకంగా పడుకుండిపోతాను. ఆ టైంలో మూవీస్ పెడతానండి. మరి ఇంక అడగండి, ఇంక అన్నీ మర్చిపోతానన్నమాట. మంచి పాటలు, ఐటమ్ సాంగ్స్ పెట్టేస్తాను ఏకంగా. జయమాలిని, సిల్క్స్ స్మిత పాటలు ఉంటాయి కదండి, పాత పాటలు. అలానే బ్లాక్ అండ్ వైట్లో కూడా మంచి మంచి ఐటమ్ సాంగ్స్ ఉంటాయండి. సో నేను అలాంటివన్నీ పెట్టేస్తాను. వేడి వేడి నీళ్ళతో స్నానం చేస్తాను, మంచి కాఫీ కలిపేసుకుంటాను. అండ్ ఇలాంటివన్నీ కూడా మన లైఫ్లో ఒక భాగం కావాలంటే మనకు ముందు నుంచి కొంత మంచి అలవాట్లు ఉండాలండి. ఇప్పటికి నేను ఇది మూడో పెద్ద బాల శిక్ష అండి. మా చిన్నప్పుడు ఇందులో సగం బుక్ ఉండేదేమో, అది తీసుకున్నాము. గొల్లపూడి ఏదో అనుకుంటానండి, అది పేరు గుర్తులేదు. ఆ తర్వాత ఇంకో బుక్ కొంటే ఎవరో అడిగితే ఇచ్చేసాను, అది మళ్ళీ వెనక్కి రాలేదు. మళ్ళీ ఇంకోటి కొన్నానండి. ఈ బుక్ మాత్రం భగవద్గీత, లలితా సహస్రనామం వీటితో పాటుగా మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన బుక్ అండి. అంత బాగుంటుంది.
తెలుగు భాష బాగా రావాలి అంటే మాత్రం పెద్ద బాలశిక్షలో చాలా విషయాలు ఉంటాయండి. ప్రతి ఇంట్లో ఉండాల్సిన పుస్తకం ఇది. స్టార్టింగ్ అంటే మీకు ఇందులో లేనిదంటూ ఉండదు. ఈ బుక్ ఉంటే మనకి ఇంచుమించు జీకే ఉన్నట్లే, తెలుగు భాష మీద పట్టు ఉన్నట్టు, సామెతలు, కథలు అన్నీ ఉంటాయండి ఇందులో. లేదు అని చెప్పడానికి లేదు. ఈ ఒక్క పుస్తకంతో మనము ఒక జీవితం గడపొచ్చేమంటే మనకి భగవద్గీత, లలితా సహస్రనామం, మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, రామాయణము, భారతము, భాగవతము ఇవన్నీ కూడా మనకి ఇప్పుడిప్పుడు అందరూ చెప్పేవాళ్ళు ఉన్నారండి. ఒకప్పుడు అన్నీ సాంస్క్రిట్లో ఉంటే ఎవరికి అర్థమయ్యేది? అవన్నీ ఎలాగా వింటాము, దాంతోపాటు ఇది కూడా అప్పుడప్పుడు చదువుతూ ఉన్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ బుక్ కొనుక్కోండి. ఎందుకంటే ఇప్పుడు తెలుగు భాష అందరికీ రావట్లేదండి. పిల్లలకి కూడా మనం తెలుగులోనే నేర్పించాలి. స్కూల్లో కూడా గుడ్ హ్యాబిట్సే చెప్తారు, అవన్నీ ఇంగ్లీష్లో చెప్తే పాపం పిల్లలకి ఏమర్థమవుతుందండి. Thank you for watching.